నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
స్టేట్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా బాధ్యతలు తీసుకున్న ఈరవత్రి అనిల్. పదవి స్వీకరణ కార్యక్రమంలో పాల్గొన్న కార్పొరేషన్ చైర్మన్ గా బాధ్యతలు తీసుకున్న ఈరవత్రి అనిల్ కి అభినందనలు తెలిపిన ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్.
బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామమిత్రియవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విదుషే భవరోగిణాం హృదయ సకల విద్యానాం దక్షిణామూర్తయే నమో నమః. ఓం మమాగ్నే వర్చోవి అవేస్వస్తు వయం ద్వేందానాస్తనుమం విషేమ మయ్యం యమంతానుచతుస్తయాదక్షేణ మమ దేవావి అవే సంతు సర్వ ఇంద్రావంతో మమస్తు మయ్యం వాదత్వదాం కామేస్మిన్ మయి దేవాస్మిన్నాధీరస్తు మయి దేవహోతిః దైవ్యాహోతారావణిశంత పూర్వేరిష్టాశ్రామధనవాసవీరా మయ్యం యజంత మమయాని అవ్యాగోదే సత్యానిగా అంకతమస్తనాహం విశ్వే దేవా సదివోచతామి దేవే చడుర్వేరన్న కృణోదు విశ్వే దేవా దయవేరయత్వం మాహాస్మహి ప్రతిజామాతనూభిర్మారవాహినస్తం ప్రత్యంజో యంత్రనిగతప్నస్తే మహిషాం చిత్తం ప్రబుధావినేసుతో ధాతా ధాతృణాన్ భువనత్స యస్పతిర్దేవగో సవితారమపి మాతిశాహం ఇమం యజ్ఞమస్మినో వా బృహస్పతిర్దేవా పాంతు యజమానన్యర్థాత్ రువ్యచానో మైష సర్వమానో రీర్షో మాపరాధ ఏన సపత్నవదే భవంత్రింద్రాగ్నిభ్య మపబాధామహేతాన్ వసవో రుద్రో ఆదిత్యౌ పరస్పరసమ్మోగ్రంజేత్తార మదిరాజమక్రన్ సర్వాంతమింద్రమముతో వామయ యోగో చత్తన జదత్వజత్యః ఇమన్నో రక్తం వ్యవేజుషస్వాస్య కుర్మో హరివో మేదినం త్వా. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్య అగ్నిస్య రాష్ట్రం ధారయితాం ధ్రువం.
ఇట్లా కూర్చోబెట్టి మాట్లాడు.
ఓం అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతదానుకూలతా ఫలసిద్ధిరస్తు. అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతదానుకూలతా ఫలసిద్ధిరస్తు.
సార్, ఇక్కడ చూడండి ఒకసారి. వెంకటన్న మీరు. వెంకటన్న, ఇటు చూడరు ఒకసారి.
ఇట్లా పెన్ను పెట్టు.
అది స్టార్ట్ అయితే లేట్ అవుతుంది అన్న, అందుకు.
ఓకే.
ఓకేనా?
తస్మై బ్రహ్మ చ బ్రహ్మాదాయక్యేర్థం ప్రజాన్ దదుః ఆయుర్దాగ్న్యవిశాశానో ఘృతం.
ఇవాళ వైఎస్ఆర్ జయంతి రోజు, ఒక మహానాయకుడి జయంతి రోజు తెలంగాణ రాష్ట్ర మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా బాధ్యతలు చేపట్టడం చాలా సంతోషకరం, చాలా అదృష్టంగా కూడా భావిస్తున్నా. ముఖ్యంగా నాకు ఈ పదవికి రావడానికి కారకులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ఖర్గే గారు, ప్రియాంక గాంధీ గారు, ఇక్కడున్న రాష్ట్ర నాయకులు, సీనియర్ నాయకులందరూ కూడా వాళ్ళ మద్దతు వలన ఇవాళ ఈ పదవి చేపట్టడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ని ఇందులో ముఖ్యంగా మైనర్ మినరల్స్ ఉన్నాయి. దీని ఆదాయాన్ని పెంచడానికి, రాష్ట్రానికి తోడ్పడడానికి ముఖ్యంగా ఇందులో ఉన్న ఇంకా వనరులు ఇంకేమున్నాయో మినరల్స్ కూడా ఎక్స్ప్లోర్ చేసి ఇంకా ఏ విధంగా ఆదాయం పెంచొచ్చు అనే ఒక ఆలోచన, దాంతోపాటు మరీ ముఖ్యంగా కామన్ మ్యాన్కి ఇసుక అన్నది దొరకాల్సిన అవసరం ఉన్న అది కూడా ఎఫోర్డబిలిటీ ఉండాలి కామన్ మ్యాన్కి. అది కొద్దిగా లేకపోవడం, దాన్ని ఈ దళారుల వల్ల ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి అవన్నీ కూడా ఏవైతే లూప్ హోల్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఫిక్స్ చేసి తప్పకుండా కామన్ మ్యాన్కి, ముఖ్యంగా సామాన్యుడికి అందుబాటులో, అంటే ధర అనేది అందుబాటులో ఉండే విధంగా తప్పకుండా కృషి చేస్తామని ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజలకు హామీ ఇస్తున్నాను.